PK మళ్ళీ Congress గూటికి చేరువవుతున్నారు. ఎన్నికల వ్యూహకర్తగా ప్రస్థానం మొదలుపెట్టి Jan Suraaj Party అంటూ బీహార్ ఎన్నికల్లో తన భవితవ్యాన్ని తేల్చుకున్న Prashant Kishor ఇప్పుడు పొలిటికల్గా ప్రత్యక్ష ఎన్నికల్లో తను ప్రభావం చూపలేను అనే నిర్ధారణకు వచ్చినట్టు కనిపిస్తుంది. మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది స్థానాల్లో పోటీ చేసిన Prashant Kishor పార్టీ రెండు వందల ముప్పై ఆరు చోట్ల డిపాజిట్లు కోల్పోయింది. అంటే తొమ్మిది తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు శాతం నియోజకవర్గాల్లో ఆ పార్టీకి డిపాజిట్లు రాలేదు. కేవలం రెండే రెండు సీట్లలో డిపాజిట్లు మాత్రం దక్కించుకుని గట్టెక్కింది. దీంతో Jan Suraaj Party ప్రస్థానం మీద ఇప్పుడు నీలి నీడలు కమ్ముకున్నాయి. ఈ పరిణామాలతో ఇప్పుడు Prashant Kishor మళ్ళీ Congress గూటి వైపు చూస్తున్నారు అనే ప్రచారం ఊపందుకుంది. అందుకనుగుణంగానే ప్రశాంత్ కిషోర్తో ప్రియాంక గాంధీ భేటీ అయ్యారు. ఇద్దరు చాలా కీలకమైన అంశాలు చర్చించినట్టుగా తెలుస్తోంది. బీహార్లో Congress పార్టీ కూడా తీవ్రంగా నష్టపోయింది. ఏకంగా అరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఆ పార్టీ ఆరు సీట్లకే పరిమితమైంది. రెండు వేల ఇరవై నాటి ఎన్నికల్లో ఆ పార్టీకి బీహార్లో పంతొమ్మిది స్థానాలు దక్కాయి. ఈసారి అందులో మూడో వంతు కూడా చేజిక్కించుకోలేకపోయింది. దాంతో బీహార్ ఎన్నికల్లో ఘోర పరాభవానికి గురైన అటు Congress ఇటు Jan Suraaj పార్టీలు మళ్ళీ ఏకం కాబోతున్నాయా అనే ప్రశ్న ఉదయిస్తుంది. నిజానికి Prashant Kishor రెండు వేల ఇరవై రెండు వరకు Congress పార్టీతో చాలా సన్నిహితంగా మెలిగారు. Congress ముందు కీలకమైన ప్రతిపాదనలు పెట్టారు. తనకు పార్టీలో ప్రధాన కార్యదర్శి పదవిచ్చి ఆర్గనైజేషన్ వ్యవహారాల్లో తన మాటే చెల్లుబాటు అయ్యే అవకాశం కల్పిస్తే Congress పునరుత్తేజానికి తాను ప్రధానమైన బాధ్యత పోషిస్తాను అంటూ చెప్పుకొచ్చారు. అలాంటి ప్రతిపాదన సోనియా, రాహుల్ గాంధీ ముందు పెట్టినప్పటికీ అప్పట్లో వాళ్ళు తిరస్కరించారు. దాంతో Congress తో విభేదించి జనసురాజ్ అంటూ సొంత పార్టీని ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో బొక్కబోర్లా పడాల్సిన పరిస్థితి ప్రశాంత్ కిషోర్కి వచ్చింది. దాంతో దేశవ్యాప్తంగా Prashant Kishor రాజకీయంగా వ్యూహాలు అందిస్తారే తప్ప ఆయన తన సొంత అవసరాలకు తగ్గట్టుగా వ్యూహాలు రచించలేరా అనే ప్రశ్న ఉదయించింది. దాంతో Prashant Kishor చాలా తీవ్రమైన ట్రోలింగ్ కూడా గురి కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు Prashant Kishor రూటు మార్చి మళ్ళీ Congress చెంతకు చేరే యోచనకు వచ్చినట్టుగా తాజా పరిణామాలను బట్టి అర్థమవుతుంది. మరి ప్రియాంక గాంధీ, Prashant Kishor మధ్య చర్చలు ఫలప్రదమవుతాయా? ఇద్దరూ మళ్ళీ ఒకే గూటికి వచ్చే ప్రయత్నం చేస్తారా? Congress పార్టీతో తిరిగి మళ్ళీ Prashant Kishor చేతులు కలుపుతారా? ఇవన్నీ కీలకమైనటువంటి విషయాలు. దేశవ్యాప్తంగా తన స్ట్రాటజీస్ని బట్టే రాజకీయాలు నడుస్తాయి అని ఊహించుకున్న ప్రశాంత్ కిషోర్కి బీహార్ ఎన్నికల్లో సొంత రాష్ట్ర ప్రజలే గట్టిగా బుద్ధి చెప్పారు. మరి ఇప్పుడు Prashant Kishor కాసింత నేల మీద నడుస్తారా? తన స్టామినా ఎంతో అర్థం చేసుకుంటారా? దానికి తగ్గట్టుగా వ్యవహరిస్తారా? Congress అధినాయకత్వాన్ని కూడా బ్లాక్మెయిల్ చేసి కాంగ్రెస్నే తన దారికి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేసి గతంలో భంగపడినటువంటి తరుణంలో ఇప్పుడైనా జాగ్రత్తగా వ్యవహరిస్తారా? ఇలాంటి ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. మొత్తంగా Prashant Kishor తీరు ఇప్పుడు మరోసారి రాజకీయంగా చర్చనీయాంశం అవుతుంది. ఆయన Congress పార్టీతో చేతులు కలిపి Congress పార్టీ వ్యూహకర్తగా మళ్ళీ Congress పార్టీ వ్యవహారాల్లో క్రియాశీలకంగా మారితే ఆ పార్టీకి ఏమైనా ప్రయోజనం చేకూరేనా అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. ఇటీవల Congress పార్టీ పూర్తిగా దేశవ్యాప్తంగా vote chori నినాదంతో ముందుకెళ్తుంది. ఎన్నికల్లో లేదంటే ఎస్ఐఆర్లో, అది కాకుండా evm లో అన్నింటా చాలా అవకతవకలు జరుగుతున్నాయి అంటూ ఆరోపిస్తోంది. ముఖ్యంగా ఎన్నికల కమిషన్ తీరుని తీవ్రంగా తప్పుపడుతుంది. ఇలాంటి ఒక క్యాంపెయిన్ దేశవ్యాప్తంగా నిర్వహించాలని Congress పార్టీ భావిస్తున్న తరుణంలో Prashant Kishor ఏ మేరకు తోడ్పడతారు, ఎంతగా సహకరిస్తారు, ఎలా మళ్ళీ ఈ కాంబినేషన్ ఒకే గూటికి చేరుతుంది, దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది చూడాల్సినటువంటి అంశం.